దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఆశ్చర్యకరుడా, నీ నామమునికి మహిమ చెల్లించుకుని దేవా. ఆశ్చర్యకరుడు ప్రభు, అద్భుతకరుడు తండ్రి, నీకు స్తోత్రములు దేవా. యేసయ్య ప్రభు, మా కొరకు ప్రభు అయ్యా నీ విలువైన ప్రాణమును అర్పించిన తండ్రి, నీకు స్తోత్రములు చెల్లించుకుని ప్రభు. అయ్యా ఇక్కడ నిలబడి నేను ప్రభు ఏ మాత్రము పరిశుద్ధత లేని దానిని ప్రభు, అయ్యా యోగ్యత లేని దానిని ప్రభు, యేసయ్య ప్రభు అయ్యా తండ్రి నీవు నాకు తోడైండమని అడుగుచున్నాను ప్రభువా. అవి మేము మాట్లాడుచున్న ప్రతి మాటలు మీరు ఉండమని ప్రభు, నీ నామను మహిమ తెచ్చుకునమని ప్రభువా, సహాయము దయచేయమని యేసయ్య నామమును అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలండి. ఈరోజు మన కొరకు దేవుడు సిలువ వేయబడిన రోజు, అది మనందరికీ తెలిసినదే. దేవుడు మన కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. అర్పించినప్పుడు సిలువ మీద ఆయన విలువైన మాటలు 7 మాటలు పలికాడని అది మనందరికీ తెలుసు. ఇంతవరకు మనం 2 మాటల గురించి మనం విని ఉన్నాం. ఆయన 3 మాటలు ఇతరుల కోసమే ఆయన పలికి ఉన్నాడండి, ఇతరుల క్షేమము కొరకు. ఫస్ట్ మాట, వీరేమి చేయుచున్నారు వీరు తెలియదు కనుక వీరిని క్షమించమని ఆయన పలికాడు. రెండో మాట దొంగను రక్షించడం జరిగింది. మూడో మాట కూడా తల్లి కోసం పలికాడండి. మూడో మాటను మనం చదువుకుందాము. యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనాలు చదువుకుందామండి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఆమేన్. యేసయ్య ఇక్కడ అమ్మ అని తన తల్లిని పిలుస్తున్నాడండి. అక్కడ సిలువ వేయబడినప్పుడు కొంతమంది స్త్రీలు ఉన్నారండి. 25 వచనంలో కూడా మనకు తెలుస్తుంది ఒకసారి చదివినట్లయితే. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలిచి ఉండిరి. ఆయన్ని సిలువ వేసినప్పుడు అక్కడ కొంతమంది స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీలతో పాటు ఆయన తల్లి యొక్క మరియ కూడా ఆ సిలువ దగ్గర ఉంది. అప్పుడు ఆయన ఆమె ఏడవడం ఆయన చూచాడు. చూచి ఆయన యొక్క బాధ్యత ఏంటనేది ఆయన గుర్తెరిగాడు. ఆయన మనిషి కుమారుడికి లోకానికి వచ్చాడు కదా, అక్కడ ఆయన హ్యూమన్ ఎఫెక్షన్ అనేది మనకి అర్థమవుతుంది, మానవ సంబంధం ఏంటనేది మనకు అర్థమవుతుంది. ఆయన అక్కడ శ్రమను అనుభవిస్తూ కూడా మనమైతే ఆ శ్రమలో ఉండుంటే కనుక వ్యతిరేకంగా మాట్లాడతాం, క్షమించడం కానీ లేదంటే అనరాని మాట్లాడడం ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం. కానీ ఆయన అంత శ్రమను అనుభవిస్తూ కూడా ఆయన సిలువలో ఉండి మంచి మాటలు, ఆత్మీయ సందేశాన్ని మనకిచ్చారు, మానసికమైన సందేశాన్ని, అలాగే నిత్య జీవం కొరకు ఆయన విలువైన సందేశాన్ని మనకిచ్చారు. ఈ లోకంలో కుటుంబం కొరకు ఉండాల్సిన బాధ్యత ఏంటనేది ఆయన మనకు తెలియపరిచారండి. అమ్మ విషయంలో ఆయనకున్న బాధ్యతను ఏంటనేది మనకు తెలిసే విధంగా ఆయన మాదిరి చూపించారు. ఆయన ఇక్కడ మనం చూసినట్లయితే రెండు బాధ్యతలు యేసుప్రభు వారు కలిగి ఉన్నారండి. మొదటిగా ఏంటంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చుట, రెండోది ఏంటంటే తల్లి బాధ్యత, కుటుంబ బాధ్యత. ఈ రెండు బాధ్యతలు ఆయన కలిగి ఉన్నారు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం అంటే ఏంటంటే మానవ జాతి కొరకు తన ప్రాణాన్ని పెట్టడం ఆయన చిత్తం. రెండోది ఏంటంటే కుటుంబాన్ని పట్టించుకోవడము. తల్లిని ఆయన మానవుడికి లోకానికి వచ్చాడు కాబట్టి మానవ సంబంధం, తల్లితో ఉన్న సంబంధం ఆయనకు తెలుసు కాబట్టి తల్లిని పట్టించుకోవడం అనేది ఆయన మనం చూస్తున్నాం. ఆ రెండు ఆయనకున్న బాధ్యతలు. తండ్రి చిత్తం అంటే ఆయన ఒకానొక సందర్భంలో ఆయన శిష్యులు ఆయన్ని అడుగుతారు, ప్రభు ఆహారం నువ్వు తిన్నావా అని అంటే నాకు వేరొక ఆహారం ఉంది అని అంటారు. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే మనం లేనప్పుడు ఈయనకి ఎవరో ఇచ్చారు ఆహారం అనేసి అనుకుంటారు. కానీ ఆయన ఏంటి, తండ్రి చిత్తం చేయటమే నాకు ఆహారము పానీయమై ఉన్నది అని చెప్పేసి అన్నారు. ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పటి నుంచి 33.5 సంవత్సరాలు కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే ఆయన టార్గెట్గా పెట్టుకున్నారు. అయితే గెత్సెమనే తోటలో కూడా ఆయన అప్పగింపబడక ముందు ఆయన ప్రార్థన చేసినప్పుడు, తండ్రి నీ చిత్తమైతే గిన్నె నా యొద్ద నుండి తొలగించము, ఆయన నా ఇష్టము కాదు, నీ చిత్త ప్రకారమే చేయమని చెప్పాడు. అలాగే ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు, నా తండ్రి చిత్తమున చొప్పున చేయువాడే నా తల్లి నా సహోదరుడు అని చెప్పాడు ఆయన. అలాగే యోహాను భక్తుడు కూడా భూమియు దాని ఆశయు గతించును కానీ తండ్రి చిత్తము చొప్పున చేయవాడు నిరంతరం నిలుచును అని చెప్పాడు. సో ఈ మాటల్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే యేసుప్రభు వారి యొక్క బాధ్యత, తండ్రి చిత్తాన్ని నెరవేర్చే బాధ్యత మనకు అర్థమవుతుంది. అలాగే తల్లి బాధ్యతను కూడా ఆయన విడిచిపెట్టలేదు. తల్లి బాధ్యతను తీసుకోవడం కూడా ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడంగానే ఆయన భావించారు. అలాగే ఆయన దావీదు చెప్తున్నాడు కీర్తన గ్రంథంలో 143వ అధ్యాయం 10వ వచనంలో, నీ చిత్తానుసారంగా నడుచుకున్నటకు నాకు నేర్పుము అని చెప్తున్నాడు. ఆయన చిత్తం అనుసారంగా నడుచుకోవడం ఏంటి? ఆయన పరలోక తండ్రికి లోబడి బ్రతికాడు. ఆయన బ్రతికిన 33.5 సంవత్సరాలకు కూడా. అలాగే వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆయన లోబడినట్లుగా మనం లూకా సువార్తలో 2వ అధ్యాయము 41 నుంచి 51 వచనాల వరకు కూడా మనం చూస్తున్నాం. ఆయన అలాగనే తల్లి ఈ లోకంలో ఇప్పుడు ప్రజెంట్ మనం చూసినట్టయితే తల్లిదండ్రులు పిల్లల చేత చాలా నిర్లక్ష్యం చేయబడుతున్నారండి. ఆ విషయం మనకు తెలిసిందే. వృద్ధాప్యం వచ్చినప్పుడు తల్లిదండ్రులను అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. వాళ్ళు బాగా ఉన్నప్పుడు మమ్మీ డాడీ అని పిలిచేసి వాళ్ళని ప్రేమిస్తున్నారు, కానీ వాళ్ళకి వృద్ధాప్యం వచ్చినప్పుడు ముసలిది ముసలోడు అన్నట్టు వాళ్ళని పట్టించుకోకుండా ఉంటున్నారు. కానీ తండ్రి దేవుడిలో ఉన్న మనము అలా ఉండకూడదని ఆయన మాదిరిగా ఆయన తల్లి పట్ల కలిగిన బాధ్యత ఏంటనేది సిలువు మీద ఆయన ఉంటూ అంత శ్రమను అనుభవిస్తూ కూడా తల్లి యొక్క బాధ్యతను, తల్లి గురించి బాధ్యత తీసుకుని ఆయన ఒక శిష్యునికి ఆయన తల్లిని అప్పగించడం జరిగింది.
కాబట్టి మన దేవుళ్ళలో మనం ఏం చేయాలండి? తల్లిదండ్రుల్ని బాధ పెట్టాలండి, బాగా చూసుకోవాలండి. దేవుని వాక్యం చెప్తుంది కదా మనకి, తల్లిదండ్రుల్ని సన్మానించాలి. సన్మానించడం అంటే వాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత సన్మానాలు చేసేయడం, లేదంటే చనిపోయిన తర్వాత దండలు వేయడం అలా కాదండి. వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వాళ్ళకి ఏది అవసరం ఉన్నా, వాళ్ళకి బాగోకపోయినా మనం వాళ్ళకి సేవ చేయడమే తల్లిదండ్రులు సన్మానించడం అంటే. వాళ్ళని ప్రేమించాలి మొదటిగా, వాళ్ళ పట్ల బాధ్యత కలిగి ఉండాలి, తల్లిదండ్రుల్ని మనం పట్టించుకోవాలి. నెక్స్ట్ చివరికి నేను చెప్పేది ఏంటంటే మొదటి తిమోతి 5వ అధ్యాయం 8వ వచనంలో చెప్తున్నాడు కదా, ఎవడైనాను స్వకీయులను విశేషంగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడే అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. ఇక్కడ ఈ వాక్యం కూడా దేవుడు నెరవేర్చుతున్నాడు. వాళ్ళ ఇంటి వారిని సంరక్షించాలి అనే ఒక ఆలోచన ఆయన కలిగి ఉన్నాడు. మన ఇంటి వారిని మనం సంరక్షించకపోతే విశ్వాసాన్ని మనం విడిచిపెట్టిన వారం అవుతామంట. విశ్వాసం లేకుండా వాళ్ళు అవిశ్వాసి కన్నా కూడా చెడ్డవారని దేవుని వాక్యం చెప్తుంది. దేవుడు ఎలా అయితే మనల్ని ప్రేమించి తల్లి పట్ల ఉన్న బాధ్యతను ఏంటని మనకు చెప్పాడో, మనము కూడా తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏంటని మనం తెలుసుకుని తల్లిదండ్రుల్ని కష్టపెట్టకుండా మన బాధ్యత కలిగి ఉండాలి. దేవుడు ఎలా అయితే మనకు మాదిరి చూపించాడో మనము కూడా ఆయనలో మనం ఉంటూ ఆయన ప్రేమను మనం గుర్తించి ఉండాలని ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.